అనిల్ చుట్టూ ఉచ్చు, అరెస్టు పక్కానా? వరుస కేసులతో నెల్లూరు జిల్లా వైసీపీ నేతలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఇప్పటికే అక్రమ మైనింగ్ కేసులో అరెస్టై 2 నెలలుగా జైల్లోనే ఉన్నారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయనపై 10కి పైగా కేసులు నమోదవడంతో ఇప్పుడప్పుడే బెయిల్ రావడం కష్టమేనని అనుచరులే అనుకుంటున్నారు. ఇదే మైనింగ్ కేసు మరికొంతమంది నేతల చుట్టూ తిరుగుతుండడం ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. అక్రమ తవ్వకాల కేసులో అరెస్టైన శ్రీకాంత్ రెడ్డి ఇచ్చిన సమాచారంతో ఇప్పుడు మాజీ మంత్రి అనిల్కు ఉచ్చు బిగుస్తోంది. క్వార్జ్ కేసులో అరెస్టైన అనిల్ కుమార్ అనుచరుడు శ్రీకాంత్ రెడ్డిని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. అతని నుంచి మరింత సమాచారం రాబట్టారు. అతని వాంగ్మూలంలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తోంది. అనిల్ కుమార్ యాదవ్ కాకాని గోవర్ధన్ రెడ్డితో తనకు వ్యాపార లావాదేవీలు ఉన్నాయని శ్రీకాంత్ రెడ్డి అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. శ్రీకాంత్ రెడ్డి ఇచ్చిన ఈ వాంగ్మూలంతో మాజీ మంత్రి అనిల్ పాత్ర స్పష్టంగా ఉందని అధికారులు గుర్తించారట. అనిల్ను ఎప్పుడైనా అరెస్టు చేయొచ్చనే ప్రచారం సింహపురిలో చక్కెర్లు కొడుతోంది. నిజానికి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ముందు నుంచి తెలుగుదేశం పార్టీకి టార్గెట్గా ఉన్నారన్న ప్రచారం ఊపందుకుంది. 2014లో తెలుగుదేశం పార్టీ పవర్లో ఉన్నప్పుడు అపోజిషన్లో ఆయన చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు, లోకేష్, పవన్ను ఉద్దేశించి అనిల్ కుమార్ చేసిన వ్యాఖ్యలు కూటమి ఇంకా మర్చిపోలేదంటున్నారు. టైం చూసి అన్ని ఆధారాలు దొరికినప్పుడు ఏదో ఒక కేసులో అనిల్ కుమార్ను రౌండప్ చేస్తారని కూటమి పవర్లోకి వచ్చినప్పటి నుంచి ప్రచారం జరుగుతూనే ఉంది. అయితే శ్రీకాంత్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలంతో అనిల్ కుమార్ వసూళ్ల దందా తెరకెక్కినట్టుగా తెలుస్తోంది. అక్రమ మైనింగ్ వ్యాపారం మొత్తం వెలుగులోకి వచ్చిందని అంటున్నారు. పక్కా ఆధారాలు దొరికాయని శ్రీకాంత్ రెడ్డి వాంగ్మూలంతో అనిల్ కుమార్ ఇరికిపోవడం పక్కా అన్న ప్రచారం బయలుదేరింది. ఈ నేపథ్యంలోనే ఈ వీకెండ్లో అనిల్ కుమార్ అరెస్టు ఉండొచ్చన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఏం జరగబోతుందో చూడాలి మరి.